అందరికీ ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా, ఎలా ఉన్నారు? సో అందరికీ ముందుగా ఉగాది ఇంకా రంజాన్ శుభాకాంక్షలు అండి. సో ఈరోజు అయితే నేను ఉసిరికాయ పచ్చడి అయితే చేయబోతున్నానండి. సో ఎండాకాలంలో రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా పచ్చళ్ళు. సో నేనైతే తెలియని వాళ్ళైతే ఈజీగా చేసుకునేలాగా సింపుల్గా అయితే నేను చూపించబోతున్నాను అనమాట. సో దానికి కావాల్సినవి నేనైతే రెడీగా పెట్టుకున్నాను, ఒకసారి అయితే చూసేద్దాము. ఓకే అండి, నేను ఉసిరికాయ పచ్చడి చేయడానికి సో అవన్నీ అయితే రెడీగా అయితే పెట్టుకున్నానండి. ఒకసారి అయితే చూసేద్దాము. సో పచ్చడికి కావాల్సినవి ముందుగా మెయిన్ ఉసిరికాయలు అయితే ఒక పావు కేజీ ఇట్లా మంచి మంచి ఉసిరికాయలు అయితే చక్కగా నీట్గా తుడిసి పెట్టుకున్నానండి. మంచిగా కడిగేసి తర్వాత క్లాత్తో తుడిసేసి ఇలా ఆరనివ్వాలన్నమాట. అసలు ఏమాత్రం తడి ఉండకూడదు. సో ఇలా అయితే పెట్టుకున్నాను ఆరబెట్టుకొని. తర్వాత దానికి కావాల్సిన చింతపండు అంటే ఒక కప్పు పావు కేజీకి ఎంత కావాలో అంత సరిపడా అయితే తీసుకున్నానండి. అలాగే వెల్లుల్లి, కరివేపాకు, ఉప్పు, కారం, ఆవాలు, మెంతులు, తాలింపు దినుసులు అనమాట. సో చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపించేస్తానండి. మనమైతే ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసి ఇవన్నీ పెట్టుకొని ఈ మెంతులు ఆవాలైతే దోరగా వేయించుకుందామండి. సో దోరగా అయితే వేయించుకుందాము. మరీ మాడిపోకుండా, మరీ అంటే పచ్చిగా లేకుండా చక్కగా దోరగా వేయించుకున్నాం అనుకోండి, పచ్చడి అయితే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. గ్రేవీ కూడా మనకి మంచిగా వస్తుంది అనమాట. చూసారు కదండి, ఇవైతే మంచిగా వేయించేసుకున్నాము. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, మనం సరిపడా చింతపండు అయితే తీసుకున్నాం కదా. చక్కగా అంటే గింజలు లేకుండా ఇలా నీట్గా అయితే చేసుకోవాలి. ఏమన్నా పీచులు ఉన్నా తీసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మనం ఈ చింతపండులో కొంచెం వేడి వాటర్ అయితే యాడ్ చేసుకోవడం వల్ల చక్కగా గుజ్జు గుజ్జుగా మొత్తం గుజ్జంతా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే దీన్ని కాసేపు అయితే పక్కన పెట్టేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా మనం పిసికినప్పుడు ఆ గుజ్జంతా వచ్చేస్తుంది. సో మళ్ళీ బాండీ అయితే తీసుకొని సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి, పచ్చడికి సరిపడా. ఎందుకంటే చక్కగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట పచ్చడికి. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. మనమైతే ఇప్పుడు ముందుగా కడిగి చక్కగా నీట్గా తుడుచుకొని ఆరబెట్టుకున్న ఉసిరికాయలను అయితే వేసుకొని దోరగా అయితే వేయించుకుందామండి.
చక్కగా ఇవాళ అంటే ఇలా లైట్గా అయితే వేయించుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే ఆ ముక్కకి మంచిగా పడుతుందండి ఉప్పు కారం. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి నాటు ఉసిరికాయలు కదా, చాలా మంచిదండి. చక్కగా అన్ని వైపులా వేగేటట్టుగా ఇట్లా కదుపుతూ ఉండాలండి. సో ఇట్లా చక్కగా కదుపుకుంటూ అయితే వేయించుకోవాలి. చక్కగా చాలామంది ఇష్టంగా తింటారు కదా, సో వాళ్ళకి చేసుకోవడం తెలియకపోవచ్చు. ఇలా సింపుల్గా అయితే ఇలా చేసేసుకోవచ్చు అండి. నేనంటే తక్కువలో చూపిస్తున్నా. ఎప్పుడైనా పచ్చళ్ళు మనం తెలియనప్పుడు చేసుకోవాలంటే ఫస్ట్ కొంచెం చేసి చూసుకోవాలి కదా, తర్వాత మనం ఎక్కువగా చేయగలుగుతాము. టేస్ట్ ఎలా వచ్చింది ఏంటనేది, ఏది ఎక్కువైంది తక్కువైంది అనేది తెలుస్తుంది కదా. సో అందుకే నేను ఒక పావు కేజీ ఉసిరికాయలతో అయితే నేను నేను మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా వేగుతున్నాయో. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. అంటే దోరగా వేయించుకోవడం వల్ల లోపల వాటర్ ఏదైతే ఉంటుందో అది కూడా పోతుందన్నమాట. ఎక్కువ రోజులు నిలువ ఉండడానికైతే ఛాన్స్ ఉంటుంది. కరెక్ట్గా సంవత్సరం అయితే నిలువ ఉంటుందండి మంచిగా. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ అనమాట. ఉండే కొందిగా ఆ ముక్క తింటుంటే వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. చూసారుగా చక్కగా చాలా బాగా అయితే వేయించేసుకున్నాము. ఇలా అయితే వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. చూసారు కదా, మనం అయితే మంచిగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు పెడదాం. అలాగే మనం ముందుగా వేయించుకున్న మెంతులు ఆవాలు అయితే మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే వేసేసుకుందాము. చూసారు కదా, మనం మిక్సీ అయితే వేసేసుకున్నామండి. ఇంకా మెంతులు ఆవాలు అయితే కమ్మని వాసన అయితే వస్తుందండి. సో మెంతిపిండి ఆవపిండి అయితే రెడీ అయిపోయిందనమాట. అట్లాగే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండును కూడా మిక్సీ అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, చింతపండు గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా రావాలి, మరి వాటర్ ఎక్కువగా కూడా యాడ్ చేసుకోకూడదు. అంటే సో మనం ఇందాక ఉసిరికాయలు చక్కగా వేయించి పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు అదే ఆయిల్లో మనం తాలింపు దినుసులు అలాగే వెల్లుల్లి, సో పోపు అయితే రెడీ అయిపోతుందండి. సో ఆయిల్ అయితే బాగా హీట్ వచ్చేసింది అనమాట. కరివేపాకు వేయగానే వెంటనే ఫ్రై అయిపోయింది.
చూసారు కదా, పోపు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దాంట్లోనే మనం మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న ఈ చింతపండు గ్రేవీ అయితే వేసేస్తున్నానండి. చక్కగా అంటే దీంట్లో ఏమాత్రం తడి లేకుండా ఆయిల్లో ఆ వేడికి చక్కగా డ్రై అయిపోద్ది అనమాట. అప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి అయితే. చూసారు కదా, ఇదైతే చక్కగా ఈ వేడికి లోపల అంటే ఆ గ్రేవీలో ఏమాత్రం పచ్చిదనం అనేది లేకుండా చక్కగా మగ్గిపోద్దండి. మనమైతే ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, సో వాటిని అయితే ఉప్పు కారంతో అయితే కలిపేసుకుందాము. చూసారు కదా, నేనైతే ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో ముందుగా వేయించుకుని పెట్టుకున్న ఉసిరికాయలు అయితే వేసుకున్నాను. తర్వాత కారం అండి సరిపడా, అలాగే ఉప్పు ఉప్పు తర్వాత అయినా వేసుకోవచ్చు అనమాట సరిపోకపోతే. అలాగే మెంతిపిండి, ఆవపిండి. సో వీటిని అయితే బాగా కలిపేసుకుందామండి. సో ఇప్పుడు మనం కలిపి ఇలా ఉంచుకున్న దాంట్లోనే చక్కగా చూసారు కదా, చింతపండు అయితే చక్కగా ఉడికిపోతుంది ఆయిల్లో. ఇప్పుడు దీంట్లోనే మనం అన్నీ కలిపేసుకున్నాం కదా, దీన్ని అయితే సో మొత్తం కలిసిపోయేలాగా ఇలా అయితే కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చక్కగా మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకున్నానండి. సో ఇప్పుడు దీన్ని ఇలాగా కదపకుండా ఒక త్రీ డేస్ అయితే అంటే ఒక మూడు రోజులు అయితే కదపకుండా అలా ఉంచేసామంటే చక్కగా ఆ గ్రేవీ మొత్తం మొత్తం మగ్గి చక్కగా దానికి ఉసిరికాయకి పడుతుంది అనమాట. సో ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. సో అప్పటి నుంచి తినడం అయితే స్టార్ట్ చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. స్మెల్ అయితే అదిరిపోయిందనమాట, మామూలుగా లేదు. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో అయితే ఇలా చేసుకుంటే మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. చాలా మంచి టేస్టీతో అయితే ఇలా సింపుల్గా చూసారు కదా, నేనైతే కొంచెంతో చే చేసి చూపించాను అనమాట. అలాగే అంటే మనకు తెలిసిపోద్ది మనకి అర కేజీకి ఇంత ఇంత అని చెప్పేసి కొలతల అలా చెప్పాల్సిన అవసరం కూడా లేదు, తెలిసిపోద్ది అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో అలాగే సపోర్ట్ చేయండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.